Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చేసాను. ఈరోజు అయితే ఒక మంచి రెసిపీ మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. High protein laddu అండి.
Protein
నా ప్రాసెస్లో నేను చెప్తాను ఈజీగా అనమాట. ముందుగా ఏంటంటే ఒక కప్ తోటి ఫ్లాక్స్ సీడ్స్ తీసుకున్నానండి. అదే కప్తో మెజర్మెంట్ అనమాట. మీరు ఏ కప్తో తీసుకున్నా అదే కప్ మెజర్మెంట్ అండి. పక్కా కొలతలతోటి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. హెల్త్ కూడా చాలా చాలా బెనిఫిట్స్ వస్తుంది. ఈ ఫ్లాక్స్ సీడ్స్లోని omega three fatty acids, fibre, protein, vitamin, minerals, rich antioxidants ఉంటాయండి. తర్వాత హార్ట్కి కూడా చాలా మంచిది. హెయిర్ గ్రోత్కి కూడా చాలా చాలా హెల్ప్ అవుతుందండి. ఇది ఇంటేకే కాకుండా మనం బయట మనం హెయిర్ కూడా ఇది బాయిల్ చేసి మనం ఏంటంటే ఆ జెల్లీలా వస్తుంది కదండి, అది హెయిర్ స్కాల్ప్ పెట్టుకుంటే హెయిర్ మంచి కండిషనింగ్గా ఉంటుంది. హెయిర్ ఫాలికల్స్ కూడా మంచి స్ట్రెంగ్త్నిచ్చి హెయిర్ కూడా గ్రో అవుతుంది అనమాట. దాని తర్వాత ఏంటంటే నేను నువ్వులు వేసుకున్నానండి. అదే ఇప్పుడు ఏ కప్ తోటి అయితే ఫ్లాక్స్ సీడ్స్ తీసుకున్నా అదే కప్తో నువ్వులు కూడా వేసుకున్నాను. ఆ నువ్వులు ఏంటంటే చాలా అంటే ఎక్కువ బాగా వేయించకూడదు, జస్ట్ చిట్పట్లాడేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. నువ్వుల్లోనేంటంటే మనకి బాడీలోని ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గిస్తుంది, రిచ్ ప్రోటీన్ ఉంటుంది, జింక్, ఫాస్ఫరస్, మెగ్నీషియం, తర్వాత ఆర్బీసీ కూడా డెవలప్ అవుతుంది అనమాట. తర్వాత మన ఇమ్యూన్ సిస్టమ్ కూడా డెవలప్ చేస్తూ ఉంటుంది, బోన్ స్ట్రెంగ్త్ని కూడా పెంచుతుందండి. ఎవరికైతే బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళైతే తప్పకుండా ఈ నువ్వులతో పాటు బెల్లం తీసుకుంటే చాలా బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కూడా అవుతుంది అనమాట. ఆ తర్వాత ఇవి కొంచెం డ్రై రోస్ట్ చేసేసాను కదండి, ఇవి మళ్ళీ వేరే దాంట్లో తీసేసుకోవాలన్నమాట. దీంతో పాటు పల్లీలు, ఇప్పుడు ఏ కప్తో ఫ్లాక్స్ సీడ్స్ నువ్వులు తీసుకున్నా అదే కప్ తోటి పల్లీలు తీసుకోవాలన్నమాట. ఆ పల్లీలు కూడా మంచిగా వేయించుకొని అది బాగా వేగిన తర్వాత మనం వేరే దాంట్లో తీసేసుకోవాలి. నేను ఆల్రెడీ వేయించే ఉంచాను. కొంచెం ఫ్రై చేస్తే బాగుంటుంది కదా, అంటే మంచిగా ఫ్రై చేసినవి మనం మిక్సీ చేయగానే ఫాస్ట్గా పౌడర్ అయిపోతుందండి. అందుకని కొంచెం వేడి చేశాను అనమాట. ఇవి మంచిగా వేయించుకున్న తర్వాత ఇవి సెపరేట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే దీంతో పాటు మనం సన్ఫ్లవర్ సీడ్స్ను పంకిన్ సీడ్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఏవైతే వన్ వన్ కప్ వేసామో అది వన్ కప్లోని అదే వన్ కప్లోని half pumpkin seeds, half sunflower seeds వేసుకోవాలన్నమాట. టోటల్గా వన్ కప్ అవుతుంది కదండి. నా దగ్గర అయితే ఓన్లీ పంకిన్ సీడ్స్ కొంచెమే ఉన్నాయి, అవి అయితే యాడ్ చేసాను. సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వేసుకుంటే చాలా మంచిది. నేను చెప్పాను కదా అదే మెజర్మెంట్, అన్నీ వన్ వన్ కప్ తీసుకోవాలి. ఇప్పుడు ఏ కప్ తోటి అయితే తీసుకున్నానో అదే కప్ తోటి అయితే తీసుకోవాలన్నమాట. ఇవి కూడా మంచిగా డ్రై రోస్ట్ చేసేసి ఆ తర్వాత మనం ఇప్పుడు అన్నీ వేయించుకున్న వాటిలో పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే ఫూల్ మకానా కూడా యాడ్ చేశానండి. ఫూల్ మకానా అయితే చాలా మంచిదండి బాడీకి. ఎవరైతే డైట్ ఫాలో అవుతున్నారో, అంటే బాడీ తగ్గడం కోసం డైట్ అది మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళకైతే భలే ఉంటుంది తెలుసా అండి. అవి డ్రై రోస్ట్ చేసుకొని ఉప్పు కారం పసుపు వేసుకొని తింటే చాలా బాగుంటుంది తెలుసా అండి. ఇప్పుడు అయితే ఫుల్ మకానా నేను అందులో యాడ్ చేస్తున్నాను. దాంట్లో మనకి ఏంటంటే జింక్, ఫాస్ఫరస్, మెగ్నీషియము ఇవన్నీ మనం సపరేట్ సపరేట్గా అయితే మనం తీసుకోలేం కదండి. ఇవన్నీ కలిపి మనం డ్రై రోస్ట్ చేసుకొని చక్కగా లడ్డూలా చేసుకొని డైలీ వన్ వన్ లడ్డు తిన్నాం అనుకోండి, ఎవరైతే వీక్గా ఉంటారో, స్ట్రెంగ్త్ లేకుండా పిల్లలు ఉంటారో, చాలా నీరసంగా ఉంటారు కదండి. అంటే నీరసంగా ఉన్న వాళ్ళే కాదు, ఎవరైనా తినొచ్చు అనమాట. డైలీ వన్ లడ్డు తిన్నారనుకోండి చాలా యాక్టివ్గా ఉంటారు. ప్రతి వర్క్ అయితే లేజీ లేకుండా యాక్టివ్గా చేసుకుంటారనమాట. అంటే పిల్లలు ఎక్కువ చాక్లెట్స్, స్వీట్స్ అవి తినడానికి ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళ కోసం అయితే ఇది భలే యూజ్ అవుతుందండి. టేస్ట్ మాత్రం మాత్రం అల్టిమేట్గా వచ్చింది, చాలా బాగుంది తెలుసా అండి. నేనైతే ఇవన్నీ వేయలేదండి, ఫుల్ మకాన్ అనేది కొంచెమే వేసుకున్నాను, కొన్ని తినడం కోసం అయితే పక్కన పెట్టుకున్నానండి. ఆ తర్వాత అవి వేసేసుకున్నాను కదా, వేసేసుకున్న తర్వాత ఇవన్నీ చల్లారిన తర్వాత మనం మిక్సీ చేసుకోవాలన్నమాట. చల్లారిన తర్వాత మిక్సీ చేసేసుకొని హ్యాపీగా మనం ఏంటంటే దీంట్లోనే కొంచెం బెల్లం యాడ్ చేసుకొని కొంచెం నెయ్యి వేసుకున్నాను అనమాట. నెయ్యి వేసుకొని చిన్న ఉండ హ్యాపీగా తినొచ్చు అనమాట. భలే వచ్చిందండి, చాలా టేస్టీగా. ఎప్పటికప్పుడు చేసుకొని పిల్లలకు పెట్టండి, హెల్త్కి బాగా బెనిఫిట్స్ వస్తాయన్నమాట. ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి బ్లాగ్తో మీ ముందుంటా. నా ఛానల్ కొత్తగా చూస్తే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయను, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్గా వస్తాయి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends, thank you for watching. Same the next vlog. మీరు కూడా వెంటనే ట్రై చేయండి. రెసిపీ ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా బాగా వచ్చాయి చూసారా లడ్డూలు అయితే మాత్రం. డైలీ వన్ లడ్డు పెట్టారంటే చాలా యాక్టివ్గా స్ట్రెంగ్త్గా ఉంటారండి పిల్లలు. మీకు కూడా చేయాలనిపిస్తుంది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే చేసుకోండి. Bye friends, thank you for watching.